Hi friends, welcome back to my channel. మేమైతే అయోధ్య నుండి మళ్ళీ ప్రయాగరాజ్కి వచ్చాం. ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక్కటైన అమ్మవారి గుడి ఇక్కడ ఉంది. అయితే కుంభమేళ సమయంలో వచ్చినప్పుడు ఇక్కడికి గుడికి అలో చేయలేదు. అందుకనే మేము అయోధ్య వెళ్ళి రిటర్న్ వెళ్ళేటప్పుడు ఇక్కడికైతే వచ్చాము. అయితే ఇక్కడ విగ్రహారాధన ఉండని ఏకైక శక్తిపీఠం పద్నా పద్నాలుగో శక్తిపీఠం ఇక్కడ ఉంది. అయితే ఇక్కడ ఉయ్యాలకే పూజలు చేస్తారు. హిందూ పురాణాల ప్రకారం దక్ష మహారాజు యజ్ఞం చేస్తాడు. ఆ యజ్ఞానికి సతీదేవి శివయ్యను ఆహ్వానించుడు. సతీదేవి శివుడు చెప్పినా వినకుండా దక్ష మహారాజు ఆహ్వానించకపోయినా సతీదేవి యజ్ఞానికి వెళ్తుంది. అక్కడ దక్ష మహారాజు ఆహ్వానం లేకపోయినా వచ్చిన సతీదేవిని అలాగే శివయ్యను అవమానిస్తాడు. ఆ అవమాన భారం భరించలేని సతీదేవి ఆత్మాహుతి చేసుకుంటుంది. ఆ బాధని భరించలేని శివుడు సతీదేవిని తన భుజాలపై ఎత్తుకొని విలపిస్తూ ఉంటాడు. దీంతో సృష్టి కార్యం ఎక్కడికక్కడ నిలిచిపోతుంది. సమస్య పరిష్కారం కోసం విష్ణువు తన సుదర్శన చక్రంతో ఆమె శరీరాన్ని ముక్కలుగా చేస్తాడు. అలా ముక్కలుగా అలా ముక్కలుగా పడిన ప్రదేశాలే శక్తిపీఠాలుగా అవతరించాయి. పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒక్కటైన శక్తిపీఠమే పద్నాలుగవ శక్తిపీఠం అలహాబాద్లోని శ్రీ మాధవేశ్వరి శక్తిపీఠం. ఇక్కడ సతీదేవి చేతివేళ్లు పడినాయి. ఇక్కడ అమ్మవారిని శ్రీ మాధవేశ్వరి పేరుతో కొలుస్తారు. అంతేకాకుండా అలోపి మాత, అలోపి శాంకరి అని కూడా పిలుస్తారు. ఇక్కడ విగ్రహారాధన లేదు. గర్భగుడిలో ఒక ఉయ్యాల మాత్రం ఉంటుంది. దీనికి ప్రజలు పూజలు చేస్తారు. ఇలా శక్తిపీఠాల్లో విగ్రహారాధన లేని ఏకైక దేవాలయం ఇక్కడ మాత్రమే మనం చూడవచ్చు. ఇక్కడ పురాణాలను అనుసరించి శ్రీరామచంద్రుడు కూడా ఈ మాతను ఆరాధించినట్లు చెబుతారు. శ్రీరామచంద్రుడు తన తమ్ముడైన లక్ష్మణుడు భార్య సీతతో చిత్రకూటంని నిర్మించడానికి ముందు ప్రయాగరాజులో కొద్ది రోజుల పాటు ఉన్నారు. అదే సమయంలో ఈ మాతను కొలిచాడని చెబుతారు. ఇది ఇలా ఉండగా స్థానిక పురాణ కథనం ప్రకారం అలోపి అనే రాణి పెళ్లి చేసుకుని కొత్తగా అత్తవారింటి కాపురానికి వస్తూ ఉంటుంది. ఆమె ప్రయాణిస్తున్న పల్లకి ప్రయాగ వద్దకు రాగానే దోపిడి ముఠ దానిపై దాడి చేస్తారు. దీంతో ఆమె ఆ పల్లకి నుంచి మాయమైపోతుంది. అటుపై తాను ఇక్కడే కొలువుంటానని, అయితే తనకు ఆకారం ఉండదని ఆ శరీరవాణి ద్వారా వినిపిస్తుంది. అందువల్లనే ఇక్కడి మాతను అలోపి మాత పేరుతో కొలుస్తారు.
చీర, గాజులు అన్నీ అమ్మవారికి తీసుకొచ్చే వాళ్ళం, ఒడి బియ్యం కూడా. అయితే సడన్గా ఇక్కడికి రావడం వలన ఇక్కడ ఉన్న వాటితోనే ఇస్తున్నాను అమ్మవారికి.
అయితే అయోధ్య నుంచి మాకైతే మూడు గంటల సమయం అయితే పట్టింది. మేము మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదనేసి అమ్మవారి శక్తిపీఠంని దర్శించుకొని వెళ్ళాలనేసి ఇక్కడికైతే వచ్చాము. మేము కొంచెం పొద్దున అంటే పదిన్నర ఆ టైంకి వచ్చాము కాబట్టి జనాలు తక్కువగా ఉన్నారు. ఒక లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు అయితే జనాలు అయితే చాలా అంటే చాలా ఉన్నారు, గేట్ బయట వరకు ఉన్నారు. మాకైతే దర్శనం కూడా చాలా బాగా జరిగింది. మీరు చూడండి, దర్శనం అయితే ఎంత బాగా జరిగిందంటే అంత బాగా జరిగింది. అసలు ఇంత దూరం వచ్చి అమ్మవారిని దర్శించకుండా పోతానేమో అనుకున్నాను. చూసారా, ఇక్కడే మీకు కనిపిస్తుంది కదా ఉయ్యాలలాగా, అందులోనే అమ్మవారు ఉంటారు. ఇంకోటి ఏంటంటే కింద మీకు బల్లలా కనిపిస్తుంది కదా, దాని కింద వాటర్ ఉంటాయంట, దాని కింద శ్రీచక్రం ఉంటుందంట. అంటే ఇక్కడ ఒకరిని అడిగితే వాళ్ళు చెప్పారు. ఇక్కడ అమ్మవారికి దీపాలు ముట్టిస్తున్నారు, అలాగే హారతి కూడా ఇస్తున్నారు. హారతి ఇచ్చి దీపం ముట్టిస్తే ఒక వారంలో మన కోరిక నెరవేరుతుందని ఒక నమ్మకము. అలాగే తీరని వాళ్ళు కూడా తీరుతుంది అని చెప్పారు. అయితే నేను అమ్మవారి టెంపుల్స్కి ఎక్కడికి వెళ్ళినా కూడా ఒడిబియ్యం ఇంటి దగ్గర నుంచి తీసుకువెళ్తాను. కానీ మేము సడన్గా వెళ్ళడం వల్ల ఇక్కడే తీసుకోవాల్సి వచ్చింది. అంటే అక్కడ దొరికిన వాటితోనే. ఇక్కడ స్టిక్కర్ ప్యాకెట్లు కూడా ఇస్తున్నారు అమ్మవారికి వేయడానికి. అక్కడైతే స్టిక్కర్స్, గాజులు అలా ఒక బుట్టలో ఇచ్చారు, అవైతే వేసాం. బయటికి వచ్చిన తర్వాత ఈ స్వామీజీ మాకైతే గోత్రనామాలు అయితే చదివారు. అలాగే తన దగ్గర ఉన్న నెమలి కట్టతో అయితే మమ్మల్ని కొట్టారు. అలాగే మాకు ఒక రెడ్ కలర్ క్లాత్లో ఫ్లవర్స్ అక్షంతలు వేసి ఇచ్చారు, ఇంట్లో పెట్టుకోమన్నారు. ఇక్కడ అమ్మవారు చూసారా, తల చేతిలో ఉంది. ఇక్కడ బొట్లు పెడుతున్నారు అమ్మవారికి అయితే, నేను కూడా పెట్టాను. ఇక్కడ మనం నవ దుర్గాదేవి తొమ్మిది అవతారాల విగ్రహాలను చూడవచ్చు. సిద్ధిదాత్రి తొమ్మిది విగ్రహాలు అంటే శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండదేవి, స్కందమాత, కాత్యాయని దేవి, కాలరాత్రి, మహాగౌరీదేవి. మనం దుర్ దసరా అప్పుడు నవరాత్రులు ఎలా జరుపుకుంటామో ఇక్కడ కూడా అమ్మవారి విగ్రహాలు అలానే ఉంటాయి. నవరాత్రుల పండుగప్పుడు ఇక్కడ చాలా బాగా జరుగుతాయి. ఇక్కడ పుట్టిన పిల్లలకు పుట్టెంట్రుకలు తీస్తాం కదా, ఇక్కడ అమ్మవారి దగ్గర కూడా పుట్టెంట్రుకలు తీస్తారంట. నవదుర్గలు ఉన్న అలోపీదేవి ఆలయం అయితే చాలా బాగుంది. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడైతే కొద్దిసేపటి వరకు మేము ఇక్కడే ఉన్నాము.
ఇక్కడ హనుమాన్ అయితే హనుమాన్ చేతిలో సీతారామ లక్ష్మణుల విగ్రహం అయితే కనిపిస్తుంది చూడండి. కింద ఏదో రాక్షసుని తొక్కుతున్నట్టుగా ఉంది. ఇక్కడ హనుమాన్కి అందరూ వాటర్ పోస్తున్నారు. ఇక్కడ విగ్రహాలు స్వయంభుగా వెలిచాయంట. ఇక్కడ శివయ్య ఉన్నాడు. అలాగే ఇక్కడ గోమాత, గో దూడ, అలాగే గోమాత పాలు తీస్తున్నట్టుగా ఇక్కడ కాలభైరవ విగ్రహం, ఇలా చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. ఆలోపి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మనం ఎగ్జిట్ అయిన తర్వాత ఇక్కడ షాప్స్ ఉంటాయి. ఈ షాప్స్ అన్నీ అయిపోయిన తర్వాత మేము జలోపి అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాం.
మాతా భవాని.
ले चलो,
मतलब क्या है?
ये सिद्धपीठ है और चिकन पॉक्स नहीं होता है, वही पूजा होती है यहाँ।
हम्म।
ఓకే.
इससे इससे।
ఇక్కడ రెడ్ కలర్ శారీతో ఒక స్టిక్కు ఉంది కదా, ఆవిడే అమ్మవారు. ఇక్కడ
భోజనాలు పెడతారు లేరు.
ఇక్కడ కూర్చొని దీపం ముట్టించడం కాదు, ఇలా రెండు కాళ్ళ మీద కూర్చొని దీపం ముట్టించాలంట.
वाली माता जय नमो माई। जा दूसरा भक्त सामने आए, ये माता का आखिरी दरबार है, तेरी मनोकामना पूरी करे माता। ले प्रसाद ले माई का, इसको पी ले, आत्मा खुश हो जाए, तेरा दुख दूर हो जाए।
ప్రసాద్ అట.
ले जय।
నాకు ఇప్పుడు తీర్థం ఇచ్చాడు కదా, ఇందులో వాటర్ ఎప్పటికీ ఉంటూనే ఉంటాయంట, అంటే వాటంతటవే ఉంటాయి అని చెప్పాడు.
మా దర్శనం అయితే సూపర్ అంటే సూపర్ జరిగింది. నాకైతే తులసిమాల వేసి అలాగే చున్నీ కూడా వేశారు. నేను అసలు ఎక్స్పెక్ట్ అయ్యలేదు. నాకైతే అర్చన కూడా అర్చన కూడా చేశారు. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ కొట్టండి ఫ్రెండ్స్. గంట సింబల్ కొడితే నా వీడియోస్ మీ దగ్గర వస్తాయి. Thank you for watching. Bye bye.
మాకైతే ప్రసాదం కింద ఏమిచ్చారు తెలుసా? పూరి పూరి ఇచ్చారు, పూరీలు ఇచ్చారు. అలాగే దేవుడి దగ్గర ఈ స్టిక్కర్ ప్యాకెట్లు, గాజులు ఇచ్చారు. ఫ్లవర్స్తో ఇది చేసి దేవుడి దగ్గర పెట్టుకోమని ఇచ్చారు.
ఇక్కడికైతే కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళు ఉంటారు కదా, ఆ జంట వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని అయితే వెళ్తున్నారు. మాకు ప్రసాదం లాగా చిన్న పూరీలు అయితే ఇచ్చారు, చాలా బాగున్నాయి. ఇక్కడైతే వినాయకుని దర్శనం చేసుకున్నాను. పక్కకు శివయ్య సతీదేవిని ఎత్తుకుంటే శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రం విసిరిన దృశ్యం. ఈ పక్కకు వస్తే ఇలా దేవాలయాలు అంటే అమ్మవారి శక్తిపీఠాలు ఉన్న దేవాలయాలు అనుకుంటా ఇవైతే ఉన్నాయి. చూడడానికి చాలా ముచ్చటగా అనిపించాయి, చాలా బాగున్నాయి కూడా.
మేము పొద్దున వచ్చినప్పుడు కొంచెమే జనం ఉండే, ఇప్పుడు ఎంత మంది ఉన్నారు జనాలు అయితే.